ఓం కృష్ణం వందే జగద్గురుం. నాయనలారా, సచ్చిదానంద స్థితి పొందడం ఎలా అని మీరు అడిగారు. దానిని చేరుకోవాలంటే మనం ఏ దారిలో వెళ్ళాలి? ఇవన్నీ కూడా మీ సందేహాలు. మొదట మనం త్రిమూర్తులను చూస్తున్నాం. త్రిమూర్తులు అంటే మనకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఈశ్వరుడు. వీరు ముగ్గురు కూడా సహజంగా సహజ స్థితిలో ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. వారు ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలో ఉండడానికి కారణము దానినే సచ్చిదానంద స్వరూప స్థితి అంటారు. ఈ ముగ్గురు త్రిమూర్తులు, ఆ త్రిమూర్తుల సేవలో ఉన్నటువంటి ఆయన సతీమణులు కూడా, వారి సతీమణులు కూడా భర్త యొక్క ధ్యానానికి అనుగుణంగా వారు కూడా మనస్సుని అందులో లీనం చేసి అలాగే ఉంటారు. అంటే త్రిమూర్తులు అనుభవించేటటువంటి ఆ సచ్చిదానంద స్వరూపము సచ్చిదానందుడు అయినటువంటి ఈశ్వరుడు పరమాత్మ మూడు శక్తులను కూడా, మూడు త్రిమూర్తులను కూడా సృష్టించినటువంటి సృష్టికర్త. ఇంకా సృష్టి స్థితి లయకారకులైన వీరు ముగ్గురు కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటున్నారు. వారు ఎప్పుడు కూడా యోగ సాధనలోని యోగ సిద్ధిలోనే ఉంటారు. అంటే వారి ధారణ, ధ్యానము, సమాధి ఇవన్నీ వారికి అవసరం లేదు. ఒకే మారుగా వారు ఆ స్థితిలోకి వెళ్ళిపోగలరు. అనుకున్నప్పుడు వారికి ఆ స్థితి వస్తుంది. మరల ఎవరైనా వచ్చి పలకరించినప్పుడు వాళ్లకు సమాధానం చెప్పాలి అంటేనే తెలిసి సమాధానం చెప్తారు. అలా చెప్పకూడని వారైతే వారిని పట్టించుకోకుండా వారి ధ్యాసలో వారు ఉండిపోతారు. చిదానంద స్థితి యోగులు చేరాలనుకునేది యోగ సాధనంతా అందుకోసరమే. అంటే సిద్ధిని పొందినటువంటి వారు అనేక మంది ఉన్నారు. మనకు మన యొక్క భారతీయ సంస్కృతిలో, సంప్రదాయంలో, మన సనాతన ధర్మం తెలిసినటువంటి అనేక శాస్త్రాలు నూతనంగా సృష్టించినటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఇంతమంది జ్ఞానులు పుట్టిన ఈ జన్మ, ఈ కర్మభూమి, జ్ఞానభూమి, ఇక్కడ జీవిస్తున్న వారందరూ కూడా పరమ పావనులు అని చెప్పుకోవాలి. అంటే కొన్ని కారణాల వల్ల, అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, మానవుల యొక్క ప్రవర్తనలో మార్పులు వస్తున్న కొద్దీ, అంటే కాలానికి దానికి సంబంధం లేదు. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, చంద్రుడు కూడా తూర్పు నుంచే ఉదయిస్తాడు. వారి వారి క్రమరీతిలో వారు పనిచేసుకుంటూనే ఉంటారు. పంచభూతాలు కూడా అవి ఏం ధర్మం చేయాలో వాటి ధర్మాన్ని అవి చేసుకుంటూ ఉంటాయి. కానీ మానవులు మాత్రమే ధర్మాన్ని మరచి వారు చేయవలసిన కర్మలను విడిచిపెట్టి వారు పొందవలసినటువంటి అత్యున్నతమైన స్థితిని పొందలేక ఈ యొక్క లౌకిక ప్రపంచమే శాశ్వతమై భ్రమలో ఉంటారు. అంటే లౌకిక ప్రపంచము అనేది అజ్ఞానానికి మొట్టమొదట తెర అన్నమాట. తెర తొలగిస్తే కానీ జ్ఞానం వైపు మన యొక్క చిత్తము ప్రవేశించదు. కోసమే పతంజలి మహర్షి అష్టాంగ యోగాన్ని ఆచరించిన వారికి అలాంటి సిద్ధి సాధ్యమవుతుంది అని పతంజలి మహర్షి తెలియజేస్తూ, సాధన అంత సులభమైంది కాదు. ఆయన మొదట సమాధి పాదం తీసుకొని వచ్చారు. సమాధి స్థితులను అంటే మనం ఏకాగ్రతతో ఎలా మనం ఒకే ధారణ స్థితిలో ఉండాలి, ఆ యొక్క చిత్తము చంచల్యాన్ని విడిచిపెట్టి వేరే ఇతర విషయాల మీదకి పోకుండా ధారణ ఏదైతే ఉందో, అంటే దేనినైతే ధరించామో దానిలో లీనమై ఉండడానికి ప్రయత్నించేటటువంటి విద్యను ఆయన మనకు జ్ఞానబోధ చేశారు పతంజలి మహర్షి గారు. అందుకోసమే సమాధి పాదంలో మానవులలో యోగ సిద్ధి పొందడానికి కొన్ని శక్తులను పొందుతారు అని ముందే తెలియజేశారు. మనం ముందు చెప్పుకున్నాం కదా, నాసాగ్ర దృష్టి మీద పెడితే అద్భుతమైనటువంటి అనేక సుగంధ పరిమళాలు వ్యాపించి ఉన్నట్టు మన చుట్టూ అటువంటి దాన్ని మనం గ్రహణిస్తూ ఉంటాం, అంటే తీసుకుంటూ ఆనందిస్తూ ఉంటాం. అనిపిస్తుంది యోగులకు, అంటే సాధకులకు, ఇందులో ఏదో గొప్పదనం ఉంది, లేకపోతే ఇదివరకు ఎన్నడూ లేని అనుభవం నాకు ఈ దివ్య పరిమళ గ్రంథాల రూపంలో నాకు ఎలా నా యొక్క శ్వాసలోకి వెళ్ళగలుగుతుంది, నా గ్రహణనాడులు ఎలా గ్రహించగలుగుతాయి అనే భావన కలుగుతుంది. ఆ ఒక్కొక్క శక్తి చెప్పుకుంటూ వెళ్ళే కొద్దీ సాధకులలో లౌకిక విషయాలను విడిచిపెట్టి అలౌకిక స్థితిలోకి వెళ్ళిపోవడం ప్రారంభమవుతుంది. ఈ మొదటి స్థితిలో అనేకం తెలియజేస్తాడు పతంజలి మహర్షి గారు. స్వామి వివేకానంద కూడా గొప్ప వ్యాఖ్యానం చేయబడి ఉన్నారు. శక్తులేవో తర్వాత తెలుసుకుందాం అని చెప్పి, ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.